పరమశివుడు పార్వతీదేవిని శపించాడు అని మీకు తెలుసా? శివుడు నందిని చంపడానికి సిద్ధపడ్డాడు అని మీకు తెలుసా? ఈరోజు మనం ఈ వీడియోలో ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. మీరు గనక ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తున్నట్లయితే ఇప్పుడే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ గైస్, మనందరికీ వేదాల గురించి తెలిసిన విషయమే. ఈ సృష్టి మొత్తానికి వేదాలు జీవనాధారం. అన్ని గ్రంథాల కన్నా వేదాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శ్రీ మహావిష్ణువు అవతారమైన వేదవ్యాస మహర్షి ఈ వేదాలను విభజించారు. అయితే ఈ వేదాలకి అనుసంధానంగా ఎన్నో కథలున్నాయి. అలాంటి ఒక కథ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఒకసారి కైలాసంలో శివుడు ధ్యానంలో ఉంటారు. ఆ సమయంలో పార్వతీదేవి పరమశివుడి దగ్గరికి వచ్చి తనకి వేదాలను వివరించమని కోరుతుంది. పరమశివుడు దానికి సరే అని ఇలా అంటారు. నేను వేదాలు చెప్పినంతసేపు నువ్వు నీ ఏకాగ్రత మరలకూడదు అని చెప్పడంతో పార్వతీదేవి దానికి సరే అని ఒప్పుకుంటుంది. పరమశివుడు వేదాలను చెప్పడం మొదలు పెడతారు. అలా కొన్ని రోజులు గడుస్తుంది. పార్వతీదేవికి ఆకలి ఇంకా మరియు నిద్ర రెండూ వస్తాయి. దాంతో ఒక్కసారిగా పార్వతీదేవి ఏకాగ్రత భంగమవుతుంది. దాన్ని గమనించిన పరమశివుడు ఎంతో ఆగ్రహించి, నేను నీ ఏకాగ్రత మరలకూడదు అని చెప్పాను కదా, కానీ నువ్వు తప్పు చేశావు కాబట్టి నిన్నిప్పుడే శపిస్తున్నాను అని నువ్వు వెంటనే భూలోకంలో ఒక మత్స్యకారుని కూతురుగా పుడతావు, మళ్ళీ ఒక మత్స్యకారుణ్ణే పెళ్లి చేసుకుంటావు అని శపిస్తాడు. అప్పుడు పార్వతీదేవి ఎంత చెప్తున్నా సరే పరమశివుడు పార్వతీదేవి మాట వినరు. అప్పుడు పార్వతీదేవి, మీరు నేను చేసింది తప్పు అని అంటున్నట్లయితే నేను చెప్తున్నప్పుడు వినకపోవడం కూడా మీ తప్పే అని కైలాసం నుంచి బాధతో పార్వతీదేవి భూలోకానికి వస్తుంది. భూలోకంలో ఒక నది ఒడ్డున ఒక బుట్టలో ఒక చిన్న పాప ఏడుస్తూ ఉంటుంది. అటువైపుగా వెళ్తున్న ఒక మత్స్యకారుడికి ఆ పాప ఏడుపు వినిపించి ఎవరా అని అటువైపు వెళ్తాడు. చూడగా ఆ పాప చూడ్డానికి చాలా అందంగా మరియు దివ్యమైన కాంతితో ఉంటుంది. ఆ మత్స్యకారుడికి పెళ్ళై చాలా సంవత్సరాలైనప్పటికీ ఆ దంపతులకి పిల్లలు పుట్టరు. అందువలన ఈ పాప ఆ దేవుడిచ్చిన వరప్రసాదం అనుకుని ఆ పాపకి పార్వతి అని నామకరణం చేస్తాడు. ఆ పాపే పార్వతీదేవి. పార్వతీని ఆ దంపతులిద్దరూ ఎంతో అల్లారుముద్దుగా పెంచుకుంటారు. అందరి పిల్లల్లా కాకుండా పార్వతి ఎంతో త్వరగా పెరిగి పెద్దదవుతుంది. అప్పుడు కైలాసంలో పరమశివుడు, నాకెందుకు ఇంత ఆగ్రహం వచ్చింది, నేనెందుకు ఇలా చేశాను అని ఎంతో బాధపడుతూ ఒంటరిగా ఉంటారు. అది చూసిన నంది పరమశివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, నేను మీ బాధ చూడలేకపోతున్నాను. మీరు మళ్ళీ మీ మూడో కన్ను వాడి పార్వతీదేవిని ఇక్కడికి రప్పించొచ్చు కదా అని అంటాడు.
అప్పుడు పరమశివుడు, తను ఇప్పుడు గతం మర్చిపోయింది, తను ఒక మత్స్యకారుడి కూతురు, ఒక మత్స్యకారుడిని మాత్రమే పెళ్లి చేసుకోవాలి అని అంటారు. అప్పుడు నంది, స్వామి, నేను మీ బాధను చూడలేను, నేను ఏదో ఒక ఉపాయం ఆలోచించి మీ బాధను తొలగిస్తాను అని అంటారు. అప్పుడు పరమశివుడు, నువ్వు నా బాధను తొలగిస్తావా అని చిన్నగా నవ్వి, సరే నీకు తోచని చెయ్యి అని అంటారు. అప్పుడు నంది బాగా ఆలోచించి పార్వతీదేవి ఉన్న గ్రామం వైపు చూస్తారు. ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ చేపలు పట్టుకుని వాళ్ళు ఆ చేపల్ని అమ్ముకొని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అప్పుడు నందీశ్వరుడికి ఒక ఆలోచన వచ్చి ఒక పెద్ద తిమింగలంలో మారి ఆ సముద్రంలో ఉంటారు. మత్స్యకారులు చేపలు పట్టడానికి వచ్చినప్పుడు ఆ సముద్రంలో గొప్ప అలజడి సృష్టించి ఎంతో విధ్వంసం చేస్తారు. దానికి భయపడిన ఆ మత్స్యకారులు తిరిగి వాళ్ళ ఊరికి వెళ్ళిపోతారు. ఇలా చాలా రోజులు గడుస్తుంది. వాళ్ళకి తినడానికి ఏ ఆహారము ఉండదు. అప్పుడు ఆ ఊరి పెద్ద మరియు పార్వతీదేవి తండ్రి ఇలా అంటారు, ఎవరైతే ఆ తిమింగలాన్ని చంపి ఈ ఒడ్డుకు తీసుకుని వస్తారో వాళ్ళకి నా కూతురునిచ్చి వివాహం చేస్తాను అని అంటారు. అప్పుడు చుట్టుపక్కల ఊరిలో ఉన్న ఎంతోమంది మత్స్యకారులు ఆ మాట విని ఆ తిమింగలాన్ని చంపడానికి సముద్రంలోకి వెళ్తారు. నేనంటే నేను అని ఎంతోమంది వెళ్ళినా సరే అందరూ ఆ తిమింగలం దెబ్బకి భయపడిపోయి తిరిగి మళ్ళీ ఒడ్డుకు వచ్చేసేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు పార్వతీదేవి చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. ఆ ఊర్లో వాళ్ళందరూ ఆ పార్వతీదేవిని ఒక దేవతగా కొలిచేవారు. అప్పుడు నంది పరమశివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, పార్వతీదేవి తండ్రి ఈ విధంగా చెప్పారు అని చెప్పి పరమశివుడికి చెప్తాడు. అప్పుడు నంది, స్వామి, మీరు ఒక మత్స్యకారుడిగా మారండి, మీరు ఆ తిమింగలాన్ని చంపితే పార్వతీదేవిని మీరు పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పడంతో పరమశివుడు దానికెంతో ఆనందించి సరే అని అంటారు. అప్పుడు పరమశివుడు ఒక మత్స్యకారుడిగా మారి ఆ ఊరిలోకి వెళ్తారు. అందరూ ఆ మత్స్యకారుని చూడగానే ఎవరి మత్స్యకారుడు, చాలా బలంగా ఉన్నారు అని అనుకుని ఆ మత్స్యకారుడు ఆ ఊరి పెద్ద దగ్గరికి వెళ్ళి ఇలా అంటారు, నేను ఆ తిమింగలాన్ని చంపుతాను, మీరు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారా అని అంటారు. అప్పుడు ఆ ఊరి పెద్ద, నేను ఇచ్చిన మాట తప్పను, ఎవరైతే ఆ తిమింగలాన్ని చంపి ఒడ్డుకు తీసుకువస్తారో వాళ్ళకి నా కూతురునిచ్చి వివాహం చేస్తాను అని అంటారు. అప్పుడు ఆ మత్స్యకారుడు ఆ తిమింగలాన్ని చంపడానికి సముద్రంలోకి వెళ్తారు. సముద్రంలోకి వెళ్ళగానే ఆ తిమింగలం ఒక్కసారిగా మళ్ళీ ప్రళయం సృష్టిస్తుంది. ఇద్దరి మధ్యన ఒక మహాయుద్ధం ఆరంభమవుతుంది. అప్పుడు ఆ మత్స్యకార రూపంలో ఉన్న శివుడికి ఆ తిమింగలాన్ని చూసి ఈ తిమింగలం నంది అని తెలుసుకుంటాడు. అప్పుడు శివుడు కొంతసేపు బాధపడతాడు. అప్పుడు నందీశ్వరుడు, స్వామి, మీరు నన్ను చంపితేనే మీరు పార్వతీదేవి ఒకటవుతారు, నాకు ఏమీ కాదు అని అనడంతో అప్పుడు శివుడు చాలాసేపు బాధపడి ఆ తిమింగలాన్ని చంపేస్తాడు. ఆ తర్వాత ఆ తిమింగలాన్ని ఒడ్డుకు తీసుకువస్తారు. ఆ ఊరి పెద్ద ఇచ్చిన మాట ప్రకారం తన కూతురైన పార్వతిని ఆ పరమశివుడికిచ్చి వివాహం చేస్తారు.
ఆ తర్వాత పార్వతీదేవికి తన గతమంతా గుర్తుకు వస్తుంది. మళ్ళీ తిరిగి వాళ్ళిద్దరూ ఇంకా నంది కూడా కైలాసానికి చేరుకుంటారు. కైలాసానికి వెళ్ళిన తర్వాత పార్వతీదేవి, స్వామి నాకు మళ్ళీ వేదాలు నేర్పిస్తారా అని అడగ్గా అప్పుడు పరమశివుడు ఎంతో భయపడిపోయి, నేను ఇంక నీకు జన్మలో వేదాలు నేర్పించను అని అంటారు. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.